ఏం పేరన్నా?
ఎల్ఏటి మహేష్ రెడ్డి,
మహేశ్వర్ రెడ్డి. ఏం పని చేస్తుంటారు?
అగ్రికల్చర్,
అగ్రికల్చరా? ఎంత ఉంది భూమి? ఎంత ఉంది?
ఫైవ్ ఎకరాలు
రైతు బంధు ఇట్లా వస్తుందా?
వస్తుంది.
ఇప్పుడు మీ దగ్గర ఎమ్మెల్యే విద్యాసాగర్ ఉన్నారు కదా, ఆయన కొడుకు సంజయ్కి టికెట్ ఇచ్చింది టీఆర్ఎస్ బీఆర్ఎస్. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో, ఇప్పుడు నవంబర్ ముప్పైకి ఎన్నికలు, ఈ ఎన్నికల్లో ఆయనకు పోటీ చేస్తే ఆయన ఎట్లుంటుంది ఆయన పరిస్థితి? ఏమైనా
ఆయన పోటీ చేస్తే కాదు, ఇప్పుడున్న ఎమ్మెల్యేనే వ్యక్తిగతంగా మంచోడు.
అరవింద్ కూడా ఇక్కడికి వచ్చి పోటీ చేస్తారనే సమాచారం అందుతుంది. ఎంపీ అరవింద్ బీజేపీ
ఇక్కడ ఇక్కడ పోటీ చేస్తే గెలవడు. చెరుకు ఫ్యాక్టరీ చెరుకు ఫ్యాక్టరీ తెరిపిస్తానని తెరిపించలేడు. అందరూ రైతులంతా తిరగబడతారు.
రైతులంతా తిరగబడతారు.
పడాల బుర్రగౌడు, పడాల బుర్రగౌడు.
అలా బుర్రా గౌడ్ ఏం పని చేస్తుంటారు మీరు?
ఇదులు తాళ్ళు ఇదులు గీత
ఈదులు గీస్తారా? అంతేనా? ఎంత ఇప్పుడు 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 కూడా చేస్తారా?
చేస్తున్నా అరవై ఐదు ఏళ్ళు సంవత్సరం నడుస్తుంది చేత.
అంతేనా? శాతం అవుతున్నది ఆయన ఎక్కుతున్నావా వస్తాయి మెల్లమెల్లగా మాట్లాడుతున్నావా?
ఇక మెల్లమెల్ల తగలాడుతున్నా ఇక
ఎంత వస్తాయి రోజు మరి?
రోజు ఇక మన దగ్గర మంతగా వచ్చినా ఇప్పుడు కొద్దిగా సీజన్ కాదు ఇది, అన్ సీజన్.
అన్ సీజనా?
వానాకాలం ఎవరికో తక్కువ అవుతున్నాయి. ఈనాళ్ళు అయితే ఎలక్షన్ అయితే కొద్దిగా బిరుకు వస్తుంది,
సంక్రాంతికి వచ్చేసరికి ఎక్కువ అవుతుందా?
ఎక్కువ అవుతుంది కొద్దిగా.
అంతేనా?
సంక్రాంతి దసరా ఇక కొద్దిగా బిరుకు వస్తుంది కొద్దిగా. వానాకాలం వానలు తక్కువ పడతాయి కదా, మంచిగా వస్తుంది అప్పుడు కళ్ళు మంచిగా వస్తుంది. కళ్ళు వానాకాలం కరువు అవుతాయి చెట్లు.
ఎట్లున్నది ఇప్పుడు తొమ్మిదేళ్ళ నుంచి తెలంగాణ వచ్చినాక ఎట్లా అనిపిస్తుంది కేసీఆర్ పాలన?
కేసీఆర్ పాలన మంచిగా నడుస్తుంది ఇక్కడ.
ఏం మంచిగా అనిపిస్తుంది?
మంచిగా అంటే ఇక అభివృద్ధి గురించి నడుస్తుంది మంచిగా.
అంటే ఏమి అంటే అభివృద్ధి ఏమేమైంది?
అభివృద్ధి అని పింఛన్లు కానీ రైతు బంధు కానీ ఇవన్నీ వేస్తుండ్రు కదా వాళ్ళు, దానికే ఇప్పుడు బాగా దానికి ప్రాధాన్యం ఇస్తున్నారు కదా గవర్నమెంట్కి. అది అది నాకు వస్తుంది గీత కార్మికు యాభై ఏళ్ళ నుంచి వస్తుంది.
నీకు వస్తుందా పెన్షన్? ఓకే, నీ గీత కార్మికుని కింద వస్తుందా? సరే, ఇప్పుడు మీ దగ్గర ఇప్పుడు విద్యాసాగర్ కొడుకు సంజయ్ ఉండు కదా, ఆయన ఎమ్మెల్యేకి నిలబడతా అంటున్నాడు.
సంజయ్ ఉన్నాడు
ఎట్లుంటుంది ఆయన నిలబడితే?
ఇక్కడ చూస్తే బాబు క్యాండిడేట్ టీఆర్ఎస్ కాంగ్రెస్లో కానీ బీజేపీలో కానీ నేను వాళ్ళు కూర్చోడు క్యాండిడేట్ ఆయన మీద ఢీకొనదంతా లేదు వాళ్ళు.
సంజయ్ మీద ఢీకొనంత ఎవరు లేరా?
ఇప్పుడు వాళ్ళ తండ్రి కూడా ఎమ్మెల్యే నాలుగేళ్ళ నుంచి నాలుగు సంవ నాలుగు పేర్లైనా చేయబట్ట ఆయన ఇరవై ఏళ్ళే చేయబట్ట ఆయన. ఆయన మీద కొద్దిగా సాహానుభూతి కూడా మంచిగా ఉన్నది. ఇక్కడ ఇంత చుచ్చులు అయితేనే ఒక మంచి పట్టువాడే మనుషులు లేరు ఆయన వాళ్ళ మీద ఢీకొంటోళ్ళు లేరు.
ఢీకొంటోళ్ళు లేరా? మరి ఢీకొంటోళ్ళు అంటే ఎంపీ అరవింద్ తెలుసు కదా,
తెలుసు మా మన ఎంపీ ఇక్కడ నిజామాబాద్ నుంచి జ జగిత్యాల దాకా ఆయన నేనే.
మీ ఎంపీ కదా, ఆయనే కదా. ఆ నిజామాబాద్ ఎంపీ ఈ కోరుట్లోకి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడని సమాచారం అందుతుంది. నిజంగా ఆయన కనుక వస్తే ఈ సంజయ్కి ఆయనకి ఇద్దరు ఉంటే ఎట్లుంటుంది? ఎవరు గెలిచే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు బాబు ప్రజలు ఒక తీర్పు ఏమిస్తారు గుర్తేనా? ఎమ్మెల్యే టీఆర్ఎస్కి మన ప్రస్థానం ఏర్పడుతుంది రాష్ట్రంలో టీఆర్ఎస్ ఉండాల.
ఇప్పుడు సంజయ్ అరవింద్ వచ్చినా సంజయ్కే ఉంటుందా అవకాశం?
సంజయ్ సంజయ్కి అవకాశం ఉంటుంది కొద్దిగా.
ఓకే.
Thank you. పేరేం పేరు?
నా పేరు నర్సయ్య.
ఏం పని చేస్తుంటారు మీరు?
నేను ఇదే చిన్న హోటల్ మొన్నటిదాకా ఫారెన్ పోయినా, ఇప్పుడు చిన్న హోటల్ పెట్టుకున్నా సౌదీకి.
ఫారెనా? ఎక్కడ పోయినావా ఫారెన్? సౌదీకి పోయినావా? ఏం చేసేది సౌదీలో?
ఇక సౌదీలో అంటే ఇక మామూలు జీతాలు ఉన్నాయి. కూలి నేను ఫర్నిచర్ పని చేస్తుంటే ఇక్కడ టైలర్ చేసిన.
పని ఫర్నిచర్ పని చేస్తున్నావా? సౌదీలో బాగా వస్తాడు కానీ పైసలు మరి.
ఇక పైసలు అంటే అన్ని కంపెనీలు ఒక తీరు లేవు కదన్న. కొన్ని కంపెనీలు అట్టున్నాయి, కొన్ని కంపెనీలు ఉన్నాయి.
ఎన్నేళ్ళు చేసినావు సౌదీలో?
పదేళ్ళు చేసిన.
పదేళ్ళు చేసినావా?
అంతకుముందు కూడా పోయొచ్చినా. ఇప్పుడు మధ్యాహ్న కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి జీబు తీసుకొని అట్లా కొన్ని రోజులు ఉన్నా. ఇక అట్లా లాభం లేదని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పదేళ్ళు పోయొచ్చి ఇప్పుడు ఇక రాజీనామా పెట్ట చేసిన.
ఇప్పుడు ఎట్లుంది మరి ఇప్పుడు తెలంగాణ? నువ్వు చూసినావు కదా తెలంగాణ, నువ్వు పోయేటప్పటికి ఎట్లుంది, ఇప్పుడు వచ్చినాక ఎట్లుంది?
ఏ తెలంగాణ ఇప్పుడు చాలా బాగుంది, ఇప్పుడు బాగుంది.
అంతేనా? అంతే. తెలంగాణ కేసీఆర్ వచ్చినాక చాలా బాగుందా?
కేసీఆర్ వచ్చినప్పుడు బాగుంది, పర్వాలేదు. ఇప్పటికైతే దేవుని దయవల్ల మంచిగానే ఉన్నది.
మరి వచ్చే నెలలో ఎన్నికలు ఉన్నాయి కదా, ఎమ్మెల్యే ఎన్నికలు, ఎక్కడ?
అవును, ఏసుడే తెలంగాణ కేసుడు ఇంకేది మనకు ఇస్తుండు కాబట్టి మనం అతని కేసుడైనా కదా.
తెలంగాణ కేసీఆర్నా? సంజయ్ ఇప్పుడు వాళ్ళ కొడుకు ఇప్పుడు విద్యాసాగర్ అంటే
అతడు కూడా బాగా విజయ వాళ్ళ కొడుకు నాకు కూడా తెలిసే. ఇక ఇప్పుడు వాళ్ళ తండ్రి పరిచయం విద్యాసాగర్ రావు.
ఓకే,
ఇక కొడుకు అంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి పరిచయం లేదు. అతడు కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాడు, పర్వాలేదు.
చాలా మంది అరో అంతే ఏమంటున్నారంటే తండ్రి పోతే కొడుకు కొడుకే రావాలన్నా వేరే వాడు వస్తే అంటున్నారు కానీ మరి
కొడుకు అత్తనే బాగుంటుంది. తన తలంలో కొడుకు ఉంటే తండ్రి చేసిండు కాబట్టి కొడుకు కూడా చేయగలుగుతాడు.
ఇదేమన్నా రాచరికం అంటున్నారు కదా.
అదే అది అట్లా అనుకునేటోళ్ళు అనుకుంటారు కావచ్చు. మేమైతే ఇప్పటి వరకు ఆలోచించలేదు. మేము కూడా అటే హెల్ప్ చేయాలని చూస్తున్నాం.
మరి కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీ స్కీమ్లు ఇస్తామని చెప్తున్నారు. కర్ణాటకలో మేము ఐదు ఇచ్చి గెలిచినాం, అంతకన్నా ఒకటి ఈడ ఎక్కువనే ఇస్తున్నాము అంటే అక్కడ ప్రజలు మరలే అవకాశం లేదా అక్కడ వైపు?
ఏ ఎవరు మారినా కానీ మన ఉద్దేశం ఉన్నదంటే ఏటు ఎవరు అటు వేయాల అంతే.
అంతేనా?
మనకు అన్నం పెడుతుండు కాబట్టి మనం ఇది చేయాలి. ఇప్పుడు ఇప్పుడు ముసలోళ్ళకి ఇస్తారు, రైతు బంధు ఇస్తారు, ఇంకేం కావాలో ఇంకా ముంగట బాగుపడుతుంది కావచ్చు.
మరి ఇప్పుడు
ఇప్పుడు కా
ఎంపీ అరవింద్ ఎంపీ అరవింద్ కూడా వస్తాడట ఈడికి మరి కోరుట్లకు.
ఏ వస్తే రాని వస్తే అందరికీ ఏదో జవాబు ఇస్తాం. అది మన వాళ్ళు ఉదయం వాళ్ళు ఉంటుంది కదా ఎవరికైనా.
ఆయన ఆయన వస్తే అంటే ఏమన్నా మార్పు?
ఏ అతని అంత బీజేపీ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా కానీ కాంగ్రెస్ వచ్చి అంత ఏం చేసింది ఇంతకుముందు? ఏమైనా చేసిందా? కరెంటు బిల్లు అన్ని రేట్లు పెంచిండు, పీకిండు.
ఇప్పుడు ఇప్పుడున్న ఎంపీ అరవింద్కు సంబంధించిన కులస్తులు మీ కోరుట్లలో ఎక్కువ ఉన్నారట కదా, అందుకే అందరూ ఆ ఉద్దేశంతోనే కోరుట్లకు వచ్చి పోటీ చేస్తా అంటున్నారు.
ఏ ఏ కోట్ల అంటే ఇక అది ఉంటారు కానీ తక్కువ తక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి, తక్కువ ఉంటాయి.
ఓట్లు ఎక్కువనే అడగాలి ఆ కులం వాళ్ళకి.